ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు సామాన్య ప్రజలే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులను కూడా, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యను మరి దూరం చేసే కుట్రలో భాగంగా మరి ప్రభుత్వ యూనివర్సిటీలను కూడా మరి నీరుగార్చే విధంగా ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొస్తూ దేశవ్యాప్తంగా ప్రభుత్వ విద్యను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వము ఏదైతే ఉందా అంటే అది బీజేపీ ప్రభుత్వము. ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటూ ఉంటే రైతులు తీవ్రంగా ఈరోజు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మూడు వ్యవసాయ బిల్లులను తీసుకొచ్చి ఈరోజు గుట్టు చప్పుడు కాకుండా వాటిని ఆమోదించి ఈరోజు కేవలము అంబానీ అదానీలకు లాభం చేకూర్చే విధంగా ఈ బిల్లులను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము. అదేవిధంగా ఈ దేశంలో ఇప్పటికే అనేక సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలను కూడా మరి ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేసి ఈరోజు సామాన్య ప్రజలకు అన్ని సదుపాయాలను దూరం చేస్తున్న ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం. వెంటనే ఇప్పటికైనా ఏదైతే రైతు వ్యతిరేక బిల్లులను ఆమోదించారో దానిని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.